మేడం దేశాన్ని ప్రేమించడం వేరు ఆడదాన్ని ప్రేమించడం వేరు ఐ లవ్ రూపాయి ఖర్చు ఉండదు ఐ లవ్ సరదా తీరుపోద్ది మేడం ఒక్కసారి వాసుకొని చూపించండి ఎందుకు చూడాలి వాడిని వాడిని లవ్ చేయట్లేదంట నాకు తెలుసు నేను లవ్ లవ్ కాకపోతే ఏం చేసుకుంటారే మీరిద్దరు ఏదో ఒకటి చేసుకుంటా మమ్మల్ని వదిలేండి నేను ఇక్కడే ఉంటా మీద రాత్రి అంతా ఇది ఇక్కడే ఉండని అప్పుడు తెలుస్తుంది చాలా మంది మోహానికి పెట్టుకునే పేరు ప్రేమ కానీ వీళ్ళిద్దరూ ప్రేమలో ఉన్న అది మోహమే అనుకుంటున్నారు వాళ్ళిద్దరు మనసులో ఒకటే వాళ్ళ లవ్ ఎంత పని చేసావురా ఆ పిల్ల నిన్ను కలవాలని రాత్రంతా బయటే కూర్చుంది బంగారం లాంటి కుటుంబాన్ని రోడ్డు మీదకి లాగేవు ఛీ బోనికను కలవాలట కానిస్టేబుల్ ని చంపేస్తానని బెదిరిస్తున్నాడు మేడం వాస్కో అలాగే మేడం రండి మేడం గట్టి కుమేశారు ఈ మధ్య మీ పోలీసులు బాగా రొమాంటిక్గా తేరారు మేడం నేను చెప్పాను కాబట్టి అక్కడితో ఆపారు లేకపోతే సాలిటరీ సెల్లో పడేసేవారు ఏం ఇంత పెంట చేసావు బేసాలే సాలే మేడం నా ఏముందో నీ ముందు ఓపెన్ గా ఇదే లాస్ట్ మీటింగ్ ఒకసారి ప్లీజ్ మోనికా రాత్రి అంతే నీకు ఊరి శిక్ష పడుతుందట నిజమేనా లేదా మహా అయితే లైఫ్ వేస్తారు నువ్వేవైనా జడ్జారా అన్ని ముందే చెప్తున్నావు ఈ నెలలో నన్ను కోర్టు తీసుకెళ్తారా జడ్జిగారు ముచ్చడపడి ఓ రెండు మూడేళ్ళు వేస్తే ఇక్కడే బుద్ధిగా ఉంటా ఒకవేళ లైఫ్ వేస్తే ఇరవై నాలుగు గంటలు తిరగ ముందు నీవు ఒళ్ళో ఉంటా ఎలా ఉంటావు దీలు కూడా బేస్తా ఏం చేసినా ఇప్పుడే ఈ వయసు ఈ మొహమ్ మళ్ళీ రావు రెండు మూడేళ్ళైతే నువ్వు మేనేజ్ చేస్తావు పద్నాలుగేళ్ళైతే నీకు ఇంట్రెస్ట్ పోతేది నాకు ఇంట్రెస్ట్ పోతే న్యూస్ పేపర్ చదువుకో అప్పుడు డిసైడ్ చేద్దాం జైల్లో ఉన్న వాస్కో హ్యాపీగా ఉన్నాడు ప్రతి ఆదివారం వాళ్ళ నానమ్మ చర్చ్ దగ్గర డబ్బులు పంచుతూనే ఉంది ఎవరికీ టెన్షన్ లేదు ఒక్క నాకు తప్ప నెల రోజుల తర్వాత కోర్టు తీర్పు వచ్చింది వాస్కోకి లైఫ్ సెంటర్స్ పడింది కానీ ఎక్కడో డౌట్ వాడు జైలు నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తాడని వాడు ఎస్కేప్ అవడానికి ట్రై చేస్తే వాడిని పట్టుకుని తీసుకెళ్లి సాలిడ్ సెల్లో వేశాం ఒకవేళ ఇరవై నాలుగు గంటల ఉంటా సాలిటరీ సెల్ ఎక్కడా ఇట్స్ అ లాంగ్ వన్ కిలోమీటర్ టనల్ ఫ్రమ్ అగోడా సెంట్రల్ జైల్ టు అటల్ షెడ్ ఇది ఎప్పుడో తవ్వి పెట్టుకున్నాడు వాటిని ఎప్పుడు అరెస్ట్ చేసినా పెట్టేది సెంట్రల్ జైల్లోని కరెక్ట్ గా టనల్ సాలిటరీ సెల్ కి పెట్టుకున్నాడు కావాలనుకున్నప్పుడు తప్పు చేయటం సాలిటరీ సెల్ కి డిపార్ట్మెంట్ మొత్తం కన్ఫ్యూజ్ చేసి పడేశారు

ఆ రెండు కార్లు సైజ్ చేయండి డబ్బంతా తీసుకెళ్లి ఇంట్లో దాచేయండి ఇల్లు మాత్రం ఆకూడదు బాబు ఇక్కడ వెళ్తున్నారమ్మా జాన్ ట్రాక్ మోనికాస్ మొబైల్ లిమిటెడ్ అండ్ ఫైండ్ అండ్ నీ ఫ్రెండ్ నీ గర్ల్ she's to kill? My girlfriend. My girlfriend. me friend? girlfriend. friend girlfriend. Oh, think girlfriend. better <gasps> <gasps>